అబోప ఆధ్వర్యంలో pv స్మారక అవార్డు ప్రదానోత్సవ సభను జూన్ 28వ తేదీన warangal darshan సెమినార్ హాల్లో నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
భారత తొలి తెలుగు పూర్వ ప్రధాని భారతరత్న పి.వి.నరసింహారావు స్మారక ప్రదానోత్సవ సభను జూన్ 28వ తేదీ వారి 103వ జయంతి రోజున సాయంత్రం 6 గంటలకు నక్కలగుట్ట నందు గల warangal darshan సెమినార్ హాల్లో నిర్వహిస్తున్నట్లు అబోపా అధ్యక్షులు లయన్ మోత్కూరు మనోహర్రావు తెలిపారు. ఈ సంవత్సరం అవార్డు స్వీకర్తగా ప్రముఖ సాహితీవేత్త, బహుగ్రంథకర్త, విశ్వేశ్వర సంస్కృతాంధ్ర కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ డాక్టర్ ఎల్లంభట్ల నాగయ్యను ఎంపిక చేసినట్లు award selection committee chairman G Girija Manohar Babu తెలిపారు. ఈ అవార్డు క్రింద pv మేనకోడలు మోత్కూరు ఇందిరాదేవి 10,116 నగదు పారితోషికము, ప్రశంసాపత్రం అందిస్తున్నట్లుగా కమిటీ బాధ్యులు తెలియజేశారు. ఈ సభకు ముఖ్య అతిథిగా ప్రముఖ సీనియర్ అడ్వకేట్ పాములపర్తి సదాశివరావు వస్తున్నట్లు అబోప సభ్యులు, pv అభిమానులు, సాహితీవేత్తలు పాల్గొనవలసిందిగా కోరారు.